మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ కి స్మారకమా?
International lab facility. Student lead startups. Great academic exposure. KL, deemed to be university.
మరి నా తండ్రికెందుకు అడగలేదు అని మాజీ రాష్ట్రపతి pranab mukherjee కుమార్తె షర్మిష్ఠ విమర్శించారు. మన్మోహన్ సింగ్ మరణం తర్వాత ప్రత్యేక స్మారకం కోసం ప్రధానమంత్రి మోదీని ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే కోరడాన్ని pranab mukherjee కుమార్తె షర్మిష్ఠ విమర్శించారు. పార్టీకి సేవలందించి రాష్ట్రపతిగా పనిచేసిన తన తండ్రి చనిపోతే వాళ్ళు స్మారకమే అడగలేదని గుర్తు చేశారు. కనీసం CWC meeting పెట్టి సంతాపం కూడా ప్రకటించలేదని గుర్తు చేసుకున్నారు. ఇవన్నీ ప్రధానులకే అని ఒకరు చెప్పగా, KR నారాయణను CWC సంతాపం ప్రకటించడాన్ని తన తండ్రి డైరీ ద్వారా తాను తెలుసుకున్నానని గట్టిగా కౌంటర్ ఇచ్చారు షర్మిష్ఠ. అయితే కాంగ్రెస్ పార్టీ డిమాండ్ మేరకు మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ స్మారక చిహ్నం కోసం కేంద్ర ప్రభుత్వం స్థలం కేటాయిస్తుందని కేంద్ర హోంశాఖ ఒక ప్రకటన విడుదల చేసింది. మల్లికార్జున్ ఖర్గే నుంచి ఆ స్మారక చిహ్నం కోసం స్థలం కేటాయించాలని కేంద్రానికి అభ్యర్థన వచ్చిందని తెలిపింది. ఆ తర్వాతే pranab mukherjee కుమార్తె షర్మిష్ఠ ఈ అంశాన్ని లేవనెత్తారు.